హలో అందరు నమస్తే. మీరు ఇప్పుడు విదేశాలకి వెళ్ళాలనుకుంటున్నారా? బయట దేశాలకి వెళ్ళాలనుకుంటున్నారా? డ్రైవింగ్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో స్కిప్ చేయనట్లు చూడండి. చాలా మంది చేసుకోవాలని చాలా మంది కోరిక ఉంది కాబట్టి ఈ వీడియో స్కిప్ చేయనట్లు చూడండి, మీకే క్లారిటీగా అర్థమవుతుంది. ఆఫీస్కి కంపల్సరీ రావాల్సింది ఉంటుంది. Govardhan Driver Services నుండి విదేశాలకి కూడా డ్రైవర్లను పంపిస్తున్నాము. విదేశాల డ్రైవింగ్ చేసే స్థిరంగా సెట్ అవ్వాలనుకునే వారికి ఇది ఒక గొప్ప అవకాశం. మిమ్మల్ని మేము దేశవాళీ మరియు అంతర్జాతీయ క్లయింట్లకు సరఫరా చేస్తున్నాము. మంచి డ్రైవింగ్ స్కిల్స్ ఉన్నవారు మాత్రమే అప్లై చేయండి. అన్ని రకాల కార్లు అనుభవం ఉండాలి. ఆసక్తి ఉన్నవారు వెంటనే మా ఆఫీస్కి విజిట్ కాండి. పూర్తి వివరాలు ఇక్కడ ఇవ్వబడును. విదేశాల కెరియర్ ప్రారంభించాలనుకునే ప్రతి ఒక్క డ్రైవర్కి ఒక విలువైన అవకాశం. ధన్యవాదములు.